అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మేము డిగ్రీ చదువుకునే రోజుల్లో నా ఫ్రెండ్స్ నేను కొంతమంది హాస్టల్లో ఉండేవాళ్ళు, నేనైతే డేసు. నా అందులో మా ఫ్రెండ్ ఒక అతను రామకృష్ణ అతని పేరు. అతను హాస్టల్లో గడిపిన మధుర క్షణాలని నాతో కొన్ని పంచుకున్నాడు. అప్పుడు కొన్ని పంచుకున్నాడు, కళ్ళతో నేను చూశాను. కొన్ని పంచుకున్నటివి ఇప్పుడు పంచుకున్నాడు. అవి ఏంటి ఏమనేది మీరు చూడండి, వినండి. చాలా మంచి టాపిక్స్ మాట్లాడుకున్నాము. ఇప్పుడున్న జనరేషన్ కూడా యూస్ఫుల్ అవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఓకే, రండి వీడియోలోకి వెళ్దాం. నువ్వు మాత్రం నాన్ వెజ్ తినవు, మిగతా నాన్ వెజ్ తింటారు కదా, నువ్వు తినరా?
అంటే నేను భయపడుతూ నాన్ వెజ్ తినలేదురా. భయపడుతుంటే వన్ ఇయర్ బాయ్ తిన్నాను అంట. వన్ ఇయర్ బాయ్ ఉన్నప్పుడు వన్ ఇయర్ ఉన్నప్పుడు
రెండు హాఫ్ ఏంటంటారు?
అదే ఉన్నప్పుడు నేను పళ్ళు ఉన్నావు కదా, మోకాలు పాకుతాను కదా, నాన్ వెజ్ అంటే అంత రేటు తినేవాడిని. సో మా నాయన ఏం చేసిందంటే మా నాన్న మా నాన్న అంటే ఆ రోజు అలాగే సుభాయ్ అంటే దానికోసం ఆమోదం కాకుండా ఆమోదం కాకుండా పెడితే అది ఎక్కువ తిన్న పిల్లలు ఎవరు చెప్పింది మా మా నాయన మా నాయన చెప్పింది. అతని పని పని తీసుకునేసి ఆరు వాసన తర్వాత నాకు గుర్తుంది బాగా. నాన్ వెజ్ వండేవి కానీ నాన్ వెజ్ వచ్చినట్టు సంస్కారం ఉంటే ఉల్లి ఉల్లి వాళ్ళు అది వాళ్ళు చెప్పిన అంటే అయిపోయింది అనమాట. నాన్ వెజ్ పూర్తిగా నేను కావాలి, నాన్ వెజ్ కలపడితేనే అయిపోయింది అంతే. అట్లా కాబట్టి తినమంటే దానికి నాకు వాళ్ళు తిన్నా వాళ్ళు అమ్మ నాన్న తినేవాళ్ళు. మా చెల్లి నా ఓన్ సిస్టర్ ఉంటే ఈ పిల్ల నన్ను చూసి నా తర్వాత పుట్టింది కాబట్టి నన్ను చూసి ఈ పిల్ల పాడు మా తమ్ముడు తినేవాడు. సరే నేనే ఉన్నాడు బాగా ఊహ చూసేవాడు. ఈవెన్ తిరుపతి వచ్చినప్పుడు కూడా ఫస్ట్ ఫస్ట్ వాడు ఎప్పుడైనా ఫోటోస్ వస్తే అందరూ కూడా మంచిగా నాలెడ్జ్ తెచ్చినాను. పక్కన నాన్ వెజ్ అంటే ఆ స్మెల్ తీసుకున్నానికి కొంచెం కొంచెం బయటకు కానీ ఉంది అని అయితే మధ్యలో మళ్ళీ ఎక్కుతుందంట జోడు. మధ్యలో అంటే నాకు బాగా ఇప్పుడు తినేవాడిని ఎక్కువ.
హెచ్ఎస్ కాలేజ్లో కూడా ఎగ్గు తిన్నట్టున్నాను. హెచ్ఎస్ కాలేజ్ ఎగ్గు పెట్టారు.
తిన్నాను.
ఎగ్గు ఫస్ట్ ఇయర్లోనే, మళ్ళీ సెకండ్ ఇయర్ నుంచి లేదు. ఎందుకంటే నాకు బాగా వచ్చింది. ఫస్ట్ ఇయర్ చేరింది మనం రెండు వేల రెండులో కదా, రెండు వేల రెండు నవంబర్లో. అప్పటికి మందిరం నాకు తెలిసింది, మందిరం అడిగినాను. అప్పుడేమంటే స్వామి బర్త్డే నవంబర్ ట్వంటీ థర్డ్ స్వామి బర్త్డే జరిగినప్పుడు ఎవరి స్వామి బర్త్డేకి అట్లా పాడవలు రూమ్ పెట్టుకున్నప్పుడు పక్కనే చీటీలు పెడతారు అన్నమాట. ఆ చీటీలు మనకి ఏదో ఒక చీటీ ఇచ్చుకుంటే మనకి ఏదో ఒక ఒక గంట ఒక సందేహం ఉంటుంది, ఏదో ఒకటి రోజు ఆచరించాలి అని ఉద్దేశంతో తీసుకుంటాను ఫస్ట్. అట్లా నాకు ఆ రోజు అప్పుడు దాకా నేను చెప్పాలి వేదం చెప్పేది నాకు లేదు, ఏదో కొంచెం వేదం నేర్చుకున్నాను కానీ ఏదో చూపించేది ఇట్లా అంత జ్ఞానం లేదు. ఓకే, కానీ స్వామి ఫస్ట్ నుంచి నాకు దోషం ఉంది కాబట్టి ఒక ఎంతవరకు ఉంది. కానీ నాకు ఫస్ట్ వచ్చిన సూక్తి ఏమవుతుంది, జిహ్వను అదుపులో ఉంచుకోని చెప్పింది. జిహ్వ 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 జిహ్వ. అప్పుడు నాకు అంత ఎక్కువ అప్పుడు చూసినా నాకు ఇంకా నేను సార్ ఇంకోసారి చూస్తే నేను జిహ్వను అదుపులో ఉంచుకోని చెప్తున్నాను.
ఓల్డ్
జిహ్వ అంటే
నాలుగు.
నాలుగు, జిహ్వ అంటే నాలుగు, దీన్ని అదుపులో ఉంచుకో అనేది అంతే. ఇంకా అంటే అప్పుడు నేను అంటే నాకు లేదు, కానీ వెంటనే డబ్బు సార్ నాకు అడిగితే సార్ నాకు ఇప్పుడు వచ్చింది చూసుకుంటారు కదా, ఏం పర్వాలేదు నాకు తెలిసిన ఇది చూసుకుంటాను నేను సార్ నాకు ఇది వచ్చింది దీని అర్థం కాబట్టి ఇంకే ఇంకే ఉంది అంటే ఏం సార్ దీని అర్థం అని అడిగాను. అంటే దీని అర్థం నేను తెలుసుకోవాలి, తిప్పడం ఏంది నాలుగు నాలుగు ఏమేమి చేస్తుంది, సో దాన్ని చేసే పనులు నువ్వు దాన్ని కంట్రోల్ పెట్టుకుంటే అర్థం అని చెప్పారు. నేను ఏమని చేస్తుంది, నాలుగుతో మాట్లాడతాము, నాలుగుతో తింటాము, ఇదే కదా మెయిన్ కాదు. అభివృద్ధి ఉంటుంది. ఓకే ఏంటంటే సో నేను మీకు ఎక్కువ మాట్లాడేస్తున్నాను, ఎక్కువ తినేస్తున్నాను, సంథింగ్ ఏదో నాలుగు బ్యాడ్ అని చెప్పి ఆలోచించుకొని నేను రోజే డిసైడ్ అయిపోయాను. ఆ తర్వాత సెకండ్ ఇయర్ నుంచి ఆల్మోస్ట్ కొన్ని నుంచి ఫస్ట్ లేదు, బయట ఎప్పుడో.